హైదరాబాద్లోని చర్లపల్లి జైల్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. జైలు సిబ్బందిపై విచారణ ఖైదీలు తిరగబడ్డారు. డ్రగ్స్ కోసం ఆందోళన చేశారు. విషయం తెలుసుకున్న ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. ఆందోళనకు దిగిన నలుగురు విచారణ ఖైదీల్ని అదుపులోకి తీసుకుని ప్రత్యేక బ్యారక్లోకి తరలించారు. ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, ఖైదీలు డ్రగ్స్ అడగడం ఏంటి, ఏం జరుగుతుంది? అలా ఖైదీల దాకా కూడా డ్రగ్స్ వస్తుందా?
అయితే వీళ్ళందరూ కూడా గతంలో గంజాయి కేసులో అరెస్ట్ అయినటువంటి అక్యూజ్డ్ వీళ్ళందరూ. సో వీళ్ళని వివిధ జైల్లో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా చర్లపల్లి జైలుకి తరలించారు. సో ఇక్కడ వీరిని ఉంచినటువంటి క్రమంలో అంటే చర్లపల్లిలో జైల్లో ఉన్నటువంటి మిగతా నిందితులతో పాటే ఈ గంజాయి బ్యాచ్లు కూడా ఉండటంతో వాళ్ళు చెలరేగిపోయారు. అక్కడ ఉన్నటువంటి తోటి ఖైదీలతో వాగ్వాదానికి దిగడం, సర్దు చెప్పడానికి వచ్చినటువంటి జైలు స్టాఫ్ పైన కూడా వీరు దురుసుగా మాట్లాడడంతో వీళ్ళ నలుగురు నిందితులను కూడా ఒక స్పెషల్ బ్యారాక్ లో ఉంచారు. వీళ్ళు గతంలోనే డ్రగ్స్ కి అడిక్ట్ అయి ఉన్నారు, గంజాయి సేవిస్తూ పలుమార్లు పోలీసులకు పట్టుబడ్డారు, రిపీటెడ్ అఫెండర్స్ గా వీళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళ నలుగురిని కూడా మళ్ళీ ఫ్యూచర్లో తోటి నిందితులతో కావచ్చు, జైలు స్టాఫ్తో కావచ్చు గొడవ పడకుండా ఉండేందుకు స్పెషల్ బ్యారాక్లో అయితే వాళ్ళని ఉంచారు. అయితే జైల్లో గంజాయి లాంటి పదార్థాలు పూర్తిగా నిషేధం కాబట్టి వీళ్ళు పదే పదే గంజాయి కావాలని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని అడగడం లేదు అని జైలు సిబ్బంది చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించడంతో దీంతో ఇరెక్ట్ అయిపోయినటువంటి వాళ్ళ నలుగురు కూడా హ్యాబిచువల్ అఫెండర్స్ ఒక్కసారిగా సిబ్బంది పైన దాడి చేయడం లాంటివి చేస్తూ వచ్చారు. సో నిన్న రాత్రి గొడవ కాస్త పెద్దదైపోయింది. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ పైన ఒకసారిగా దురుసుగా ప్రవర్తించేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో నలుగురిని కూడా చర్లపల్లి జైల్లో ఉన్నటువంటి ఒక స్పెషల్ బరాక్, అంటే మిగతా ఖైదీలతో సంబంధం లేకుండా వీళ్ళ నలుగురిని స్పెషల్గా ఉంచారు. సో ఈ ఖైదీలు తిరగబడినటువంటి అంశం పైన ఈరోజు సాయంత్రం కుషాయిగూడ పోలీసులకు సైతం చర్లపల్లి సూపరింటెండెంట్ ఫిర్యాదు చేయబోతున్నారు. మొత్తం చర్లపల్లి జైల్లోనే ఎక్కడ కూడా ఈ మత్తు పదార్థాలనేటువంటి అంశం ఉండదు కాబట్టి వీళ్ళు పదే పదే ఈ విధంగా అడగడం లేదు అని పలుమార్లు వాళ్ళని వారించేటువంటి ప్రయత్నం చేసి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం అక్కడ జైలు అధికారులు చేసినా సరే వీళ్ళ మెంటల్ స్టేటస్లో ఎటువంటి మార్పు లేనటువంటి ఉద్దేశంతోనే స్పెషల్ బ్యారాక్లో పెట్టినట్టు సూపరింటెండెంట్ కూడా వివరణ ఇచ్చారు.
రైట్ ప్రణీత.